హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Avvari's Kitchen. నేను మీ మంజుల. ఈరోజు నేను చూపిస్తున్న రెసిపీ వచ్చేసి రాయలసీమ స్పెషల్ kasarakayala fry అండి. సూపర్ టేస్టీ కాంబినేషన్, హెల్త్ కూడా చాలా మంచిది. ఇది జొన్న రొట్టి చపాతీలోకి సూపర్ కాంబినేషను. ఇది షుగర్ పేషెంట్లకు కూడా చాలా హెల్త్కి మంచిదండి. షుగర్ని కంట్రోల్ చేస్తుంది ఇది. లేట్ చేయకోకుండా ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ కాసరకాయలు తీసుకున్నాను. ఈ తోకలన్నీ ఒలిచేసుకొని శుభ్రంగా రెండు సార్లు కడిగేసి ఈ విధంగా పక్కన పెట్టేసుకోవాలా. ఇప్పుడు ఇందులోకి పౌడర్ చేసుకోవాలండి. ఈ సైజు రెండు కొబ్బరి తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల పప్పులు, ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బర్ని తీసుకొని మెత్తగా మిక్సీలోకి వేసుకొని పౌడర్ చేసుకోవాలండి. ఇది పౌడర్ పక్కన పెట్టుకున్నాక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ వేడైనాక కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని ఒక కప్పు ఉల్లిపాయలు కూడా వేసుకొని ఈ విధంగా బాగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక్క స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఇవి కూడా కొద్దిగా వేయించుకోవాలి. ఇవి కూడా కొద్దిగా వేగిన తర్వాత రెండు మీడియం సైజ్ టమోటాలని చిన్నగా తరుక్కొని వేసేసుకోవాలి. వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని టమోటాలు మగ్గేంత వరకు మంట మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని వేయించుకోండి. ఈ టమోటాలన్నీ బాగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకే మనం ఇందాక కడిగి పెట్టుకున్నాం కదా కాసరకాయలు, అవన్నీ వేసేసుకొని ఇవంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. దయచేసి ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ చేయండి ప్లీజ్. ఈ విధంగా అంతా బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు ఒక్క టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలండి. మీరు కారం బాగా తినే వాళ్ళంటే ఇంకొక హాఫ్ టీ స్పూన్ అన్న వేసుకోండి, నాకైతే కరెక్ట్గా సరిపోతుంది. వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు దీన్ని సిమ్లోనే మగ్గించుకోవాలా. సిమ్లో అయితేనే బాగా పర్ఫెక్ట్గా కుక్ అవుతాయండి ఇవి. మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలా. మూత పెట్టి ఇప్పుడు ఐదు నిమిషాలు దీన్ని సిమ్లో మగ్గించుకోవాలా. ఐదు నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నా చూడండి, ఇవి ఆల్రెడీ ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయినాయి. ఒకసారి అంతా బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ల బెల్లం పొడి వేసుకోవాలండి. బెల్లాన్ని దంచి ఈ విధంగా ఒక స్పూన్ వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని మనం ఫస్ట్లో పొడి చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి పప్పులు తెల్లవాయలు, ఆ పౌడర్ని ఇప్పుడు వేసేసుకోవాలా. ఆ పౌడర్ అంతా ఇప్పుడు వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇదంతా అంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఒక్క మూడు నిమిషాలు దీన్ని సిమ్లోనే మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోండి, లేకోకుంటే అడుగు పట్టేస్తుంది. ఈ విధంగా అంతా కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకొని ఒక మూడు నిమిషాలు దీన్ని మగ్గించుకోవాలి.
కొన్ని నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నా చూడండి, అయిపోయిందండి. ఇంకా ఒక్కసారి అంతా బాగా కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దించి సర్వ్ చేసుకొని తినేయడమే. ఇది చపాతీ జొన్న రొట్టెలే కాదే కాదండి, రైస్ లేక కూడా పప్పు రసం చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది, టేస్టీగా, హెల్త్కి కూడా చాలా మంచిది. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. దయచేసి ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీకు తెలిసిన వాళ్ళు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియోకి ఒక్క లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ప్లీజ్ మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కూడా నా కామెంట్స్లో చెప్పండి. ఈ విధంగా జొన్న రొట్టెలకైతే సూపర్ కాంబినేషన్ అండి. తింటున్న కొద్దీ తినాలనిపించేస్తుంది, చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ఇది ఒకసారి ట్రై చేయండి. మరొక మంచి వీడియోతో మరి కలుద్దాం. అంతవరకు బాయ్.